యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, దుడ్డు కర్ర ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయడానికి వాడబడిందండి. మిద్యానీయులను ఓడించటానికి కుండలు వాడబడ్డాయండి. మరి గొల్యాతును చంపడానికి రాళ్ళు వాడబడ్డాయి. వేల మంది ఆకలి తీర్చడానికి 5 రొట్టెలు 2 చేపలు వాడబడ్డాయి. దేవుని చేతికి ఏదొచ్చినా అది రావాలే కానీ దేవుడు వాటిల్ని ఎంతో అద్భుతంగా అసాధారణమైన కార్యాలు వాటి ద్వారా జరిగించాడండి. మరి జీవం లేని వాటినే దేవుడు అంత చక్కగా వాడుకున్నాడు. మరి జీవం కలిగిన మనుషుడు లేదా తన పోలికలో తన చిత్తము ప్రకారం దేవుడు నిర్మించుకున్న మనిషి ఆయనకి లోబడకపోవడం ఎంత అవమానం అండి. ఆనాడు జీవము లేని మట్టి ఆ రొట్టెలు దేవుని చేతికి దొరికాయి అవి. కాబట్టి అంత ఆశీర్వదించబడ్డాయి. మరి ఈనాడు జీవము కలిగిన మనిషిగా నీవు దేవుని చేతికి ఈరోజు నువ్వు దొరకగలిగినట్లయితే నువ్వు ఇంకెంత అద్భుతంగా దేవుని చేత వాడబడతావు. ఆమేన్. ఎంత ఆశీర్వదించబడతావు. ఆమేన్. ఎంత అద్భుతంగా అందరి ముందు నువ్వు జీవించగలుగుతావు. అవన్నీ ఎటువంటి వాటికంటూ ఎటువంటి సూపర్ న్యాచురల్ పవర్స్ లేవు. ఏంటండి, దుడ్డు కర్రకున్నదా? లేదు అని అంటే ఆ రాళ్లకున్నదా? గొల్యాతును చంపే రాళ్లకున్నదా పవర్? లేదు కదా. 5 రొట్టెలకి 2 చేపలకి పవర్ ఉన్నదా? లేదు లేదు. అవి నా యేసయ్య చేతికి వచ్చినప్పుడు ఆశీర్వదించబడ్డాయి, అనేకులకి ఆకలి తీర్చగలిగాయి కదండి. అనేకమైన అద్భుత కార్యాలు ఎప్పుడు చేయగలిగాయి అంటే నా దేవుని చేతికి అవి దొరికినప్పుడు. ఈరోజు జీవం కలిగిన మనిషిగా ఈరోజు దేవుడు నిన్ను చేశాడు కదా. మరి ఈరోజు దేవుని చేతికి నువ్వు దొరకగలుగుతున్నావా? దేవునికి నువ్వు సమయాన్ని ఇవ్వగలుగుతున్నావా? దేవుని కొరకు నీ సమయాన్ని కేటాయించగలుగుతున్నావా? వేటి వేటి కోసము, వినోదాల కొరకై, లేదంటే ఎంటర్టైన్మెంట్స్ కోసము నీ జీవితం, నీ పర్సనల్ లైఫ్ చూసుకుంటూ ఎంత కాలం అలా నడుస్తూ వెళ్తావు? ఎంత దూరం వెళ్ళినా, నీ ప్రయాణం ఎంత దూరం వెళ్ళినా, నీ ప్రయత్నం ఎంతసేపు అయినా కూడా అది మొత్తం శూన్యమే నా యేసు లేకపోతే. ఆయన లేకపోతే నువ్వెంత ప్రయాసపడినా అది వ్యర్థమే. యేసయ్యతో నువ్వు ప్రయాణించే జర్నీ అది ఎంత చిన్నదైనా, అది ఒక్క అడుగైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు దేవునితో కలిసి అడుగులు వేయి. దేవునితో కలిసి జీవించడానికి ఈరోజు నువ్వు సిద్ధపడు. దేవుని చేతిలో పడిన ప్రతి ఒక్కటి వాడబడిందండి. దేవుని చేతిలో పడిన ప్రతి ఒక్కరూ కూడా బహుబలముగా ఆశీర్వదించబడతారు, వాడబడతారు. ఆమేన్. ఈరోజు నువ్వు దేవునికి కావాలి. ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఇప్పటి వరకు నువ్వు బ్రతికిన జీవితం చాలు. ఇప్పటి వరకు నువ్వు బ్రతికిన ఉద్దేశాలు చాలు, ఇప్పటి వరకు నువ్వు వేసుకున్న ప్లాన్స్ చాలు, ఇప్పటి వరకు నువ్వు వేసుకున్న డెస్టినేషన్స్, గోల్స్ ఇవన్నీ చాలు. ఈరోజు దేవుని చేతికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఇప్పటి వరకు ఆలోచించిన వ్యర్థమైన ఆలోచనలకి గడిచిన కాలమే చాలును, గతించిన కాలమే చాలును. కాబట్టి ఈరోజు దేవుని చెంతకు నువ్వు రా. ఆయనను అసాధారణముగా ఏ విధంగా అయితే జీవము లేని వాటిల్ని అసాధారణమైన పనులు చేయటానికి ఉపయోగించగలిగాడో, ఈరోజు జీవం కలిగి నిన్ను అంతకంటే అద్భుత కార్యాలు చేయగలిగిన వ్యక్తిగా నిన్ను ఆయన ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.